హలో అండి, welcome to Cool Tarot Talks. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ హ్యాపీగా ఉన్నారు, స్ట్రాంగ్గా ఉన్నారు, సేఫ్గా ఉన్నారు అని అయితే అనుకుంటున్నానండి. అందరూ కూడా మీ విషెస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా యూనివర్స్కి కనెక్ట్ చేసుకోండి. యూనివర్స్ రైట్ టైంలో రైట్ మెసేజెస్ని అయితే చక్కగా అందిస్తుందండి. మీరు ఏం కోరుకుంటున్నారో వాటన్నిటిని కూడా యూనివర్స్ మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక్కడ నమ్మకంతో మీరు ఎంత అడుగుతున్నారో, ఎంత యూనివర్స్కి కనెక్ట్ అవుతున్నారో అంతే రిజల్ట్ అనేది వస్తుందండి. చక్కగా మీరు నమ్మకంతో యూనివర్స్కి ప్రతిదీ కనెక్ట్ చేసుకోండి, చెప్పుకోండి. మీ లైఫ్లో మీరు ఎప్పుడు చూడలేని అద్భుతాలు అయితే చూస్తారు, అంత సక్సెస్ఫుల్ లైఫ్ని అయితే చూస్తారండి. సో ఇప్పుడు మనం లేట్ చేయకుండా రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదాం. రీడింగ్ చూస్తున్న వారందరికీ కూడా, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ, నాకు కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి అండ్ ఛానల్ని సపోర్ట్ చేస్తూ లైక్ చేస్తూ షేర్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thank you, thank you so much అండి. అండ్ ఎవరైతే వాట్సాప్ కమ్యూనిటీ గ్రూప్లో జాయిన్ అవ్వాలి అనుకుంటున్నారో లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఉంటుందండి. మీరు వెళ్ళి డిస్క్రిప్షన్లో లింక్ మీద క్లిక్ చేస్తే కమ్యూనిటీ గ్రూప్లో మిమ్మల్ని తీసుకెళ్ళి జాయిన్ చేస్తుంది. సో ఇందులో జాయిన్ అవ్వడం వల్ల నేను పెట్టే ప్రతి రీడింగ్ కూడా అప్డేట్ మీకు అందులో వచ్చేస్తుంది నోటిఫికేషన్ రూపంలో. అండ్ నెక్స్ట్ నేను లైవ్కి వచ్చినప్పుడు కూడా దాంట్లో మీకు నోటిఫికేషన్ ఇవ్వడం జరుగుతుంది, లైవ్లో జాయిన్ అవ్వచ్చు. అండ్ నేను ఏదైతే మీకు మెథడ్స్ చెప్తున్నానో, మేనిఫెస్టేషన్స్ అంటే మీ లైఫ్లో వండర్స్ చూడడానికి ఏదైతే యూనివర్స్తో కనెక్ట్ అవ్వడానికి మేనిఫెస్టేషన్స్ చెప్తున్నానో అవి కూడా దాంట్లో పోస్ట్ చేస్తున్నానండి. సో అన్నీ కూడా యూజ్ ఉంటుంది. అయితే ఎవరైతే పేషెన్స్తో ఉండాలి, మేము ఉండగలము అనుకున్న వాళ్ళు ఉండండి. అనవసరంగా జాయిన్ అవ్వడం, లెఫ్ట్ అవ్వడం చేస్తే నాకు కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది. సో మీరు ఉండగలము అనుకుంటే, గ్రూప్లో జాయిన్ అయ్యి ఉండగలము అనుకుంటే వెళ్ళి జాయిన్ అవ్వచ్చండి. సో రీడింగ్ ఎట్లా ఉంది ఏంటి అనేది నా కామెంట్లో తెలియచేయండి. కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thank you so much అండి. పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకున్న వాళ్ళకి నా నెంబర్ అయితే స్క్రీన్ పైన ఉంటుంది. నాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తే సరిపోతుందండి, కాల్స్ అయితే చేయాల్సిన అవసరం లేదు. వాట్సాప్లో మెసేజ్ చేస్తే నేను మీకు రిప్లై ఇస్తాను. సో మీకు ఫర్దర్ డీటెయిల్స్ అన్నీ మీకు ఓకే అయితే కనుక మీరు రీడింగ్కి అయితే వెళ్ళొచ్చు. సేమ్ డే రీడింగ్ అనేది మీకు కంప్లీట్ అయిపోతుందండి. సో ఇప్పుడైతే మనం రీడింగ్లోకి వెళ్ళిపోదామండి. మీ ఎనర్జీస్ అన్నిటినీ కూడా యూనివర్స్కి కనెక్ట్ చేసుకోండి. మీకు ఏం కావాలి అని కోరుకుంటున్నారో వాటన్నిటిని కూడా యూనివర్స్కి చెప్పుకోండి. యూనివర్స్ అయితే రైట్ టైంలో ఒక చక్కటి మెసేజెస్ అనేవి మీకు అందిస్తుంది. లైఫ్లో మంచిగా వండర్స్ని అయితే చూడగలుగుతారండి. యూనివర్స్ రైట్ మెసేజెస్ని, ప్రాపర్ మెసేజెస్ని అయితే అందించండి యూనివర్స్. మీరు ఇచ్చే ప్రతి ఆన్సర్కి కూడా thank you, thank you so much universe. Gratitude. So చూసేద్దామండి 2-3 డేస్లో మీ లైఫ్లో ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయి, అసలు యూనివర్స్ మీకు ఏం సజెషన్స్ ఇవ్వబోతుంది, మీ లైఫ్లో చేంజెస్ని ఎలా చూపించబోతుంది అనేది రీడింగ్లో చూసేద్దాం. సో అందరూ కూడా మీ ఎనర్జీస్ని అయితే కనెక్ట్ చేశారు అనుకుంటున్నాను.
ఫాలోయింగ్ హార్ట్, ఏదైతే మీ మనసు మీరు కోరుకున్న విషయాల మీద, అంటే మీకేం కావాలో దాని చుట్టే మీ మనసు తిరుగుతుందంట. అంటే మీకు మీ లైఫ్లో ఏ టార్గెట్ ఉందో, నాకు పలానాది కావాలి, నాకు ఏదైతే నేను అనుకుంటున్నానో అలాంటి సక్సెస్ఫుల్ లైఫ్ ఏదైతే కావాలి అనుకుంటున్నాను అంటే ఇక్కడ ప్రతి ఒక్కరికి కూడా ఒక్కొక్క కోరిక ఉంటుంది కదండి. మీరు మీకేదో ఏ కోరిక ఉందో, మీకేం కావాలి అని మీరు కోరుకుంటున్నారు అంటే ఒకరికి జాబ్ కావాలి అని కోరుకోవచ్చు, ఒకరేమో నాకు నా లైఫ్లో మంచి పార్ట్నర్ కావాలి అని కోరుకోవచ్చు, ఒకరేమో నేను మంచిగా ఇల్లు కట్టుకోవాలి అని కోరుకోవచ్చు, లేదా ఒకరు బిజినెస్ సక్సెస్ అవ్వాలి అని కోరుకోవచ్చు. అంటే ప్రతి ఒక్కరికి ఏదో ఒక కోరిక అయితే ఉంటుంది. ఇక్కడ యూనివర్స్ ఏం చెప్తుందంటే రిలేషన్షిప్స్లోనైనా, కెరియర్లోనైనా, బిజినెస్లోనైనా అండ్ ఎమోషనల్ కనెక్షన్స్లోనైనా, మీకు ఏదైతే ఫైనాన్షియల్ మ్యాటర్స్లోనైనా మీరు ఏది కోరుకుంటున్నారో, మీ హార్ట్ దేన్ని అడుగుతుందో దానికోసం మీరు ట్రై చేస్తున్నారు. మీ మనసు చెప్పిన మాటలనే వింటూ మీరు ముందుకు అడుగులు వేసుకుంటూ వెళ్తున్నారంట. అంటే మీ మనసు ఏది ఇస్తుందో, ఏది చెప్తుందో దానికోసం మీరు ట్రై చేస్తున్నారు అని యూనివర్స్ చెప్తుంది. సో మీరేం కోరుకుంటున్నారో నాకు కామెంట్లో తెలియచేయండి. ఎందుకంటే ఒక్కొక్కరి కోరిక ఒక్కొక్కలా ఉంటుంది కదండి. ఖచ్చితంగా మీ మనసు ఏదైతే అడుగుతుందో, ఒకవేళ ఇల్లు కట్టుకోవాలని అడిగితే మీరు దానికోసం ట్రై చేస్తున్నారట, చేస్తున్నారో లేదో నాకు చెప్పండి. లేదా బంగారం కొనుక్కోవాలనుకుంటున్నారో, లేదా కారు కొనుక్కోవాలనుకుంటున్నారో, లేదా మంచి జాబ్ కోసం చూస్తున్నారో, ఒక్కొక్కరిది ఒక్కొక్కటి కాబట్టి మీకు ఏం కావాలి అని కోరుకుంటున్నారో దానికి మీరు కమిట్ అయ్యి అడుగులు వేస్తారంట. అండ్ నెక్స్ట్ ఇంకా ఎలా ఉంటుందంటే అఫెక్షన్స్ అండ్ కమిట్మెంట్స్ ఉంటాయి. అంటే రిలేషన్షిప్స్లో కూడా మంచి కమిట్మెంట్ ఉంటుందంట. మిమ్మల్ని చూసి అంత అట్రాక్ట్ అయ్యే విధంగా రిలేషన్షిప్స్లో, కెరియర్లో, బిజినెస్లో, అంటే ఎలా అయినా సరే పీపుల్ని ఎవరినైనా మీ చుట్టూ ఉన్న వాళ్ళని మంచిగా అట్రాక్ట్ చేయగలిగినంత ప్రేమగా, అంత మంచిగా మీ కాసి మౌల్డ్ చేసుకో, అంటే అంత పాజిటివ్ వేలో ఉంటారు మీరు. మీకోసం ఎదుటి మనిషి ఏదైనా చేయడానికి రెడీ అన్నట్లు మీ ఆలోచన, మీ మాట తీరు కానీ, మీ యొక్క ఆలోచన కానీ, మీ పని విధానం కానీ ఆ విధంగా ఉంటుంది. అందరిని అట్రాక్ట్ చేసుకోగలుగుతారు. మీ మీద ఒక ఎఫెక్షన్ అనేది చూపించగలుగుతారు. అంటే ఇన్ కేస్ పాస్ట్లో మీరు వీటన్నిటి కోసం ఏదైనా ఇబ్బంది పడినా, సరిగా రిలేషన్షిప్స్ మెయింటైన్ చేయకపోయినా, లేదా సరిగా ఎవరు మిమ్మల్ని పట్టించుకోమన్నా, ఇక మీదట అవన్నీ వదిలేసేయండి. మీకు ఏదైతే అనుకుంటున్నారో మీకోసం మీ యొక్క రిలేషన్షిప్స్లో చక్కగా వెయిట్ చేస్తూ ఉంటారు మీ పార్ట్నర్ కానీ, మీ సోల్మేట్ కానీ. అండ్ ఇద్దరి మైండ్ సెట్ ఒకలాగే ఉంటుంది, ఇద్దరి ఆలోచనలు ఒకలాగే ఉంటాయి. ఏది కోరుకుంటున్నారో దాని వేలో మీరు ముందుకు వెళ్ళగలుగుతారు అన్నీ చెప్తుంది యూనివర్స్. అండ్ నెక్స్ట్ ఇంకా ఎలా ఉంటుందంటే రిలేషన్షిప్స్లో మాట్లాడుకున్నాం మనం. బిజినెస్లో, కెరియర్లో కూడా మీ చుట్టూ ఉన్న వ్యక్తులను ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క ఎఫెక్షన్ని మీరు అట్రాక్ట్ చేసుకోగలుగుతారంట. మీకు అంటే వర్క్లో ఏదైనా మీకు ఏదైనా కావాలి అనుకుంటే వాళ్ళ వాళ్ళ నుంచి మీరు రాబట్టుకోగలుగుతారు. మీరు ఏది చెప్తున్నా కూడా వాళ్ళు వినే పేషెన్సీ వాళ్ళలో ఉంటుంది. అట్లాంటి సిచ్యువేషన్స్ అన్నమాట. అట్లాంటి మార్పులు జరుగుతాయి. అట్లాంటి సిచ్యువేషన్స్ అన్నీ కూడా మీ చుట్టూ ఉంటాయి అనేది యూనివర్స్ చెప్తుందండి. అయితే ఇట్లో ఈ సిచ్యువేషన్స్లో నేను ఆల్రెడీ చెప్పాను మీకు, పాస్ట్లో ఏదైనా ఇన్సిడెంట్స్ అంటే పాస్ట్లో మిమ్మల్ని నెగ్లెక్ట్ చేయడం కానీ, పాస్ట్లో మిమ్మల్ని ఎవరైనా అవాయిడ్ చేయడం కానీ, లేదా మీ కొలీగ్స్లో ఎవరైనా మిమ్మల్ని కొంచెం బాధ పెట్టడం కానీ, లేదా బిజినెస్లో పోటీ రావడం కానీ, ఇట్లాంటి సిచ్యువేషన్స్ ఏవైతే మీరు ఫేస్ చేశారో అవన్నీ కూడా యూనివర్స్ ఏం చెప్తుందంటే మీ చుట్టూ మీ పక్క నుంచే అవి మూవ్ అయిపోతాయి తప్ప మిమ్మల్ని ఏమీ చేయలేవు. అంటే ఆ సిచ్యువేషన్స్ ఏవైతే రన్ అయ్యాయో మీ లైఫ్లో, పాస్ట్లో ఇన్సిడెంట్స్ ఏవైతే రన్ అయ్యాయో, ఎవరి దగ్గర నుంచి ఎఫెక్షన్ పొందకపోవడం, ఇబ్బంది పడటం, ట్రబుల్ ఫేస్ చేయడం, రిలేషన్షిప్స్లో కానీ, కెరియర్లో కానీ, బిజినెస్లో కానీ, అలాంటి ప్రాబ్లం ఏదైతే మీ లైఫ్లో జరిగిందో ఆ ప్రాబ్లం అన్నీ కూడా మూవింగ్ ఫార్వర్డ్ అయిపోతాయి, ఓవర్కమ్ చేస్తారు వాటిని. ఇక మీదట వాటి గురించి మీరు ఆలోచించాల్సిన అవసరం అయితే ఉండదు. ఎలా వచ్చినాయో అలానే పక్కకి వెళ్ళిపోతాయి. అంటే మనకు తెలిసి రావు కదండి ఏవైనా, తెలియకుండానే ఎలా అయితే మీ లైఫ్లో కష్టం అనేది వచ్చిందో అట్లానే తెలియకుండానే బయటికి వెళ్ళిపోతుంది ఆ కష్టం కూడా అని చెప్తుంది యూనివర్స్. అలాంటి చేంజెస్ అయితే మీ లైఫ్లో జరగబోతున్నాయంట. అండ్ ఇంకా ఎలా ఉంటుందంటే సాలిడ్గా ప్రతి డెసిషన్ని కూడా సాలిడ్గా ఉంటుంది, రిలేషన్షిప్ కూడా సాలిడ్గా ఉంటుంది, గట్టిగా ఉంటుంది బంధం అనేది. మీరు ఎవరితో, నేను ఆల్రెడీ చెప్పాను, ఎలా అంటే మీరు ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు వాళ్ళు మీ ఎఫెక్షన్ని, మీరు వాళ్ళ ఎఫెక్షన్ని గ్రాస్ప్ చేసుకుంటారు, మంచిగా వాళ్ళు కమిట్ అవుతారు మీకోసం ఏదైనా చేయటానికి, అది రిలేషన్షిప్స్లోనైనా, కెరీర్లోనైనా, బిజినెస్లోనైనా అని చెప్పి. అలానే ఆ ఎఫెక్షన్ ఏదైతే ఉందో వాళ్ళు చూపించే అభిమానం కానీ ప్రేమ కానీ ఎలా ఉంటుందంటే చాలా స్ట్రాంగ్గా ఉంటుందంట. అంటే ఒకసారి చూపించడం, రెండోసారి వదిలేయటం ఇట్లాంటివి కాదు, కొంచెం సాలిడ్ బంధం అనేది ఏర్పడుతుంది. అండ్ మీరు కూడా ఎలా ఉంటారంటే సెల్ఫ్ సఫిషియెంట్గా మీకు ఏది వీలుగా ఉంటుందో దాన్ని మీరు చేసుకుంటూ వెళ్తారు. అంటే మీకు అక్కడ దాంట్లో ఆనందం వస్తుంది కాబట్టి మీరు చక్కగా దాన్ని ఎంజాయ్ చేసుకుంటూ మీకేం కావాలో వాటన్నిటినీ తీసుకుంటూ వెళ్తారంట. ఇంకా ఎలా ఉంటారంటే ప్రతి పనిని కూడా మీ లైఫ్లో ఏదైతే మీరు ఇక్కడ చెప్పాను మీకు ఫస్ట్ కార్డే మీకు ఏమొచ్చింది, మీకు మీ డ్రీమ్, మీ మనసులో ఏదైతే ఆలోచన ఉందో దానికోసం మీరు మీ యొక్క డెసిషన్స్తో ముందుకు వెళ్ళిపోతారు. చాలా చాలా దాన్ని పట్టుకోవడం కోసం మనసు అయితే దాన్ని ఫాలో చేయమని, దాన్ని క్యాచ్ చేయమని చెప్తుంది మీ కోరికని అని చెప్తుంది. దానికోసం మీరు ఏం చేస్తారు, అందరితోనే అఫెక్షన్గా ఉంటారు, అందరితోనే ఒక పాజిటివ్ అట్మాస్ఫియర్ని క్రియేట్ చేసుకుంటారు. ఏదైతే ప్రాబ్లమ్స్ వస్తున్నాయో అవన్నీ ఆటోమేటిక్గా వెళ్ళిపోతాయి తప్ప మీ లైఫ్లో ఉండవు అని యూనివర్స్ చెప్తుంది. అండ్ సెల్ఫ్ సఫిషియెంట్గా ఉంటారు. అండ్ ఇంకా ఎలా ఉంటారంటే డెడికేటెడ్గా ఉంటాడు. అండ్ మిమ్మల్ని మీరు ఏదైతే చిన్నగా మొక్కలు నాటుకున్నప్పుడు మిమ్మల్ని మొక్కని మనం ఒక చిన్న విత్తనం వేస్తే అది మొక్క ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని ఎలా వెయిట్ చేస్తూ ఉంటాం. మొక్క వచ్చిన తర్వాత దాన్ని ఎలాగా దానికి వాటర్ పోసి ప్లాంట్ చేద్దాం, దాన్ని అంతా కూడా అంటే పెంచడం, ఎలా చెట్టు వరకు ఎలాగా పెంచాలి అనే ఆలోచన ఎలా ఉంటుంది అట్లా ఉంటుందంట మీ ఆలోచన అంతా కూడా. అంటే ఎలా అంటే ఏదైతే కావాలో మీ కోరిక ఏదైతే ఉందో దానికి డెడికేట్ అయిపోయి ఉంటారు. ఇక్కడ యూనివర్స్ చెప్పేది మీరు అర్థం చేసుకోండి. ఏదైతే మీకు కావాలి అనుకుంటున్నారో దానికి డెడికేట్ అయిపోయి ఉంటారు, దానికి అంకితం అయిపోయి ఉంటారు. అండ్ చిన్న దాని నుంచి అంటే చక్కగా మీరు చిన్న విషయం దగ్గర నుంచి నెమ్మది నెమ్మదిగా దాన్ని మీ కోరికని పెంచుకుంటూ దాన్ని ఎలా సాధించాలి. ఇప్పుడు ఒక చెట్టు వేసామండి, ఒక మొక్క వేసాం, దాని నుంచి మనం ఏం ఆశిస్తాం? అయితే పువ్వులు, లేదంటే పువ్వులు, కాయలు, పళ్ళు కూడా. ఇలా పళ్ళు వచ్చేంత వరకు మీ యొక్క ఆలోచనలని మీరు చక్కగా ముందుకు తీసుకువెళ్ళగలుగుతారు. అండ్ డెడికేట్ అయ్యి అంటే దానికి మీరు చక్కగా అంకితమై, అంటే ఎలాంటి సిచ్యువేషన్స్ వచ్చినా మీ మనసులో నుంచి కోరిక అనేది బయటకు వెళ్ళదు, అంత స్ట్రాంగ్గా ఉంటారు. అండ్ ఇంకొకటి ఏంటంటే మిమ్మల్ని మీరు వాటి విషయాల కోసం అంటే అట్లాంటి అది సాధించాలి అని అనుకుంటే మనం ఎలా ఉండాలి? చాలా కట్టుబాట్లతో ఉండాలండి. చాలా ఎలా అంటే స్ట్రిక్ట్గా ఉండాలి. ఎందుకంటే ఈరోజు మనం ఒక కోరిక పెట్టుకున్నా దాని గురించి వెళ్ళడానికి ఎన్నో అవాంతరాలు ఎదురవుతాయి. అయినప్పటికీ కూడా మీరు ఇక్కడ అదే నేను చెప్తుంది, యూనివర్స్ ఏం చెప్తుంది అంటే <clears throat> dedication అయిపోయారు, డెడికేట్ అయిపోయి ఉన్నారు అంటే మిమ్మల్ని మీరు ప్రతి విషయంలోనూ కూడా దానికి మీరు ఏదైతే సాధించాలి అనుకుంటున్నారో దానికి అంకితం చేసుకుంటున్నారంట. ఇంకొకటి దానికోసం మిమ్మల్ని మీరు మీ క్యారెక్టర్ని అంటే ఒక శిల్పి ఎలా అయితే శిల్పాన్ని చెక్కుతారో అలా మీ క్యారెక్టర్ని కూడా మీరు షైన్ చేసుకుంటున్నారంటే ఇన్ కేసు ఒక ఫర్ ఎగ్జాంపుల్ చెప్దాం, మనం రోజు 9కి హ్యాపీగా తినేసి పడుకుని పోతామండి. కానీ మీ కోరిక ఏదైతే స్ట్రాంగ్గా మనకు కోరుకుంది బాగా ఫస్ట్ ర్యాంక్ సాధించాలి అని, అప్పుడు మనం ఏం చేయాలి? 9 వరకు 9కి పడుకుని పోతే నేను కూడా మిగతా వాళ్ళలాగానే చదువుతాను. సో అట్లా కాదు, నేను ఇంకో ఒక 1 hour 1.5 hour లేకపోతే 2 hours extra పెట్టుకుంటాను. పెట్టుకొని నేను 10:30కో 11కో పడుకుంటాను, మార్నింగ్ 5:30కో 6కో లెగిసి మళ్ళీ చదువుతాను అన్నట్లు అందరితో పాటు ఈక్వల్గా కాకుండా మీరు దాని మీద ఇంకా ఎఫర్ట్ పెడతారు. అట్లా ఉంటుందన్నమాట మీ యొక్క డెడికేషన్ అనేది. ఎలా ఉంటుందంటే ఆ విధంగా మిమ్మల్ని మీరు దానికోసం అంకితం చేసుకుంటారు, షైన్ చేసుకుంటారు, మలచుకుంటారు, కమిట్ అయి ఉంటారు అని చెప్తుంది. ఎంత చక్కగా మీలో ఇలాంటి మార్పులన్నీ కూడా జరుగుతాయి అని యూనివర్స్ అయితే చెప్తుందండి. అండ్ ఇంకా వీటన్నిటి కూడా ఇవన్నీ జరుగుతాయండి ఖచ్చితంగా. ఎందుకంటే నాకు నెంబర్ ఆఫ్ మెసేజెస్ వస్తున్నాయి వాట్సాప్లో. ఖచ్చితంగా జరుగుతాయి, అందరి లైఫ్లోనూ జరుగుతాయి. అయితే కొంతమంది అబ్జర్వ్ చేస్తారు, కొంతమంది అబ్జర్వ్ చేయరు. అదృష్టం తలుపు తట్టినప్పుడు తలుపు వెంటనే తీసామనుకోండి అదృష్టం ఇంట్లోకి వస్తుంది. తలుపు తీయకపోతే అది మన పని, మన ఆలోచన మీద ఉంటుంది. ఎవరో వచ్చి ఉంటారులే పక్కకి వెళ్ళి కాసేపు ఆగని, నాకు బద్ధకంగా ఉంది నేను ఇక్కడే కూర్చుంటాను అనుకుంటే అదృష్టం వస్తుంది, వెళ్ళిపోతుంది. అట్లానే లైఫ్లో మీకు ఏదైతే యూనివర్స్ ప్రతి ఆపర్చునిటీని యూజ్ చేసుకోండి అని చెప్తుంది యూనివర్స్. మీరు కూర్చున్న చోటే కూర్చుంటే ఏది జరగదు అని కూడా చెప్తుంది ఇక్కడ. అదే కదా, మిమ్మల్ని మీరు మర్చుకుంటారు, మిమ్మల్ని మీరు డెడికేట్ చేసుకుంటారు అని. అండ్ ఇంకా ఎలా ఉంటుందంటే ఈ సిచ్యువేషన్స్ అన్నీ కూడా మీకు ఎలాంటివి ఇస్తాయంటే డొమెస్టిక్ బ్లిస్, మంచిగా ఒక హ్యాపీ ఫ్యామిలీ లైఫ్ లాగా అన్నమాట. అంటే ఒక రిలేషన్షిప్స్లో కానీ, కెరియర్లో కానీ, బిజినెస్లో కానీ ఒక హ్యాపీనెస్ని ఇస్తుంది. అండ్ మీ కోరిక ఏదైతే ఉందో అది తీరి సంతోషంగా ఉంటారు. హ్యాపీనెస్ ఓన్లీ హ్యాపీనెస్ ఇవ్వడం కాదండి, మీ కోరిక తీరి హ్యాపీగా ఉండగలుగుతారు అని యూనివర్స్ చెప్తుంది. నేను ప్రతి కార్డ్ని కూడా చాలా చాలా సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. ఖచ్చితంగా మీకు అందరికీ కూడా అర్థమవుతుంది, ఎవరైనా చదువుకున్నా చదువుకోపోయినా. సో మీకు అందరికీ అర్థమవుతుంది. యూనివర్స్ ఇచ్చే ఇన్స్ట్రక్షన్స్ అన్నిటిని కూడా మీరు ఫాలో అవ్వండి. అండ్ ఇంకా మీ లైఫ్లో మిరాకిల్ చేంజెస్ వస్తాయి అని చెప్పేస్తుంది యూనివర్స్. మిరాకిల్ చేంజెస్ వస్తాయి. నేను ఆల్రెడీ చెప్పాను, ఏదైతే పాస్ట్లో ఇక్కడ చెప్పాను, థర్డ్ కార్డ్లో వచ్చింది మనకి, ఓవర్కమ్ అయిపోతుంది, మూవింగ్ ఫార్వర్డ్ అయితే. ఏదైతే కష్టం కానీ, ఏదైతే బాధ కానీ, ఏదైతే ఇబ్బంది కానీ పాస్ట్లో మీరు అనుభవించారో అవన్నీ కూడా మూవింగ్ ఫార్వర్డ్ అయిపోతాయి, ఓవర్కమ్ అయిపోతాయి. ఇంకా ఇక్కడ చూసారా, ఇక్కడ ఎలా చూపిస్తుంది అంటే యూనివర్స్ ఏదైతే బాధాకరమైన సిచ్యువేషన్స్ మీ లైఫ్లో మీరు చూసారో అవన్నీ కూడా ఎండ్ అయిపోతాయి, ముగిసిపోతాయి. ఇంకా ఆ బాధలు మీకు ఉండవు. ఒక మిరాకిల్ చేంజెస్, వండర్స్ని మీరు చూడబోతున్నారు అని యూనివర్స్ చెప్తుందండి. సో అది మనకి సంతోషమేనా కదా, అందరికీ కూడా హ్యాపీ మూమెంట్ వస్తుంది అన్నప్పుడు, బాధ ముగిసిపోయింది అన్నప్పుడు మరింత అలర్ట్గా ఉండాలి మనం. సో యూనివర్స్ ఇచ్చే ప్రతి ఇన్స్ట్రక్షన్ని కూడా తీసుకోండి, చక్కగా మీ లైఫ్లో వచ్చే ప్రతి హ్యాపీ మూమెంట్ని కూడా ఎంజాయ్ చేయండి. అండ్ ఇంకా ఎలా ఉంటారంటే చక్కగా ఎవరైతే మ్యారేజెస్ కోసం ట్రై చేస్తున్నారో రిలేషన్షిప్స్లో, ఎవరైతే మీ ఎంగేజ్మెంట్స్ కానీ, మీ మ్యారేజ్కి కానీ, లేదా బిజినెస్ బాగా డెవలప్ అవ్వాలి, లేదా ఎవరైతే ఇంకా జాబ్లో మంచిగా సెటిల్ అవ్వాలి, ప్రమోషన్స్ కావాలి, లేదా ఫైనాన్షియల్గా నేను ఇన్వెస్ట్ చేసిన నా మనీ డబల్ త్రిబుల్ అవ్వాలి, ఇలా ఏదైతే గ్రోత్ అంటే ఇంకా రెట్టింప సంతోషం ఏదైతే కావాలి అనుకుంటున్నారో అట్లాంటి శుభాలన్నీ కూడా అంటే జరగబోతున్నాయి. అది కూడా ఎలా జరుగుతాయి? మీరు సిన్సియర్గా ఉన్నారు, మీరు మెచ్యూర్ డెసిషన్స్ తీసుకుంటారు, మీరు చక్కటి నిర్ణయాలు తీసుకోగలుగుతారంట. మీరు ఏదైతే విషయంలో కట్టుబడి ఉంటారో, మీకు ఒక వర్క్ వచ్చిందనుకోండి, దాని విషయంలో మీరు చాలా కట్టుబడి ఉంటారంట. అలాగే రిలేషన్షిప్స్ కూడా కట్టుబడి ఉంటారు. మీ సిన్సియారిటీ, మీ తెలివైన నిర్ణయాలు మిమ్మల్ని ఒక దారిలోకి తీసుకొస్తాయి, ఒక మంచి పొజిషన్లో ఉంచబోతున్నాయి అనేది యూనివర్స్ చెప్తుంది. అండ్ ఇంకా ఎలా ఉంటుందంటే ప్రతిదీ కూడా స్వతహాగా జరగడం అనే దానికంటే దైవం మీద భారం, అంటే చక్కగా ఒక ఎలా అంటే డివోషనల్గా ఆలోచించగలుగుతారు. అంటే యూనివర్స్తో కనెక్ట్ అవుతారు. మీరు ఏదైతే ఇష్టపడే దేవుడు ఉంటారో ఆ ప్రతీది కూడా నేను సాంప్రదాయబద్ధంగా చేసుకెళ్ళగలుగుతున్నాను, నేను ఆచారాలను గౌరవిస్తున్నాను, నేను నా లైఫ్లో ఏం జరుగుతున్నా కూడా నేను సిన్సియర్గా మెచ్యూర్డ్గా ఉండగలుగుతాను. అలానే మీ లైఫ్లో అన్ని శుభాలు కూడా జరగబోతున్నాయి. అట్లాంటి చేంజెస్ అన్నీ కూడా, అట్లాంటి శుభాలన్నింటినీ కూడా చూడగలుగుతారు. ఇక్కడ యూనివర్స్ చెప్పింది కదా, ఏదైతే బ్యాడ్ సాడ్ డేస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ అక్కడ ఎండ్ అయిపోతాయి, ఇక్కడ మంచి ఎండ్ అవ్వగానే మీకు శుభాలు ఆరంభమవుతాయి అని యూనివర్స్ చెప్తుంది. అండ్ ఇంకా ఎలా ఉంటారంటే లోపల ఒక ఆలోచన అనేది ఉంటుందంట. బయటికి కనిపించే మీరు లోపల ఇంకో రకంగా ఆలోచిస్తారంట. అంటే చుట్టూ జరుగుతున్నది ఏదైతే ఉంటుందో, మీకు ఏదైతే పాస్ట్లో జరిగిపోయిందో, పాస్ట్లో ఏదైతే ఒక టెన్షన్ కానీ బాధ కానీ ఇట్లాంటిది ఏదైనా జరిగినా, ఎవరైనా మనల్ని అయిన వాళ్ళే మనల్ని ఏదైనా అని మన మనసు బాధ పెట్టడం, లేదా మన అనుకున్న వాళ్ళు మనల్ని వదిలిపెట్టి వెళ్ళిపోవడం, లేదా మనం ఎంతో ట్రై చేసిన జాబ్ మనకు రాకపోవడం, లేదా ఇంకా బిజినెస్లో కూడా అంతే, మనం మంచిగా డెవలప్ చేసుకుందాం అన్న బిజినెస్ సక్సెస్ఫుల్గా డెవలప్ అవ్వకపోవడం, పాస్ట్లో ఇవన్నీ, అంటే గతంలో ఇవన్నీ ఇట్లాంటి ప్రాబ్లం ఫేస్ చేశారో, ఇప్పుడున్న పొజిషన్ దానికి రివర్స్గా ఉంది. అందరూ మీ చుట్టే ఉంటారు, అందరూ మిమ్మల్ని ప్రేమిస్తారు, అఫెక్షన్ చూపిస్తారు, మీకోసం బాగా తాపత్రయపడతారు, మీరు ఏది చేస్తున్నా కూడా వాళ్ళ సపోర్ట్ మీకు ఇవ్వాలని చూస్తారు, మీరు కూడా అంతే ఎఫెక్షనేట్గా ఉంటారు. ఇవన్నీ అండ్ జాబ్లో కూడా మీరు అనుకోని స్టేజ్కి మీరు వెళ్తారు, బిజినెస్ కూడా తెలియకుండానే సక్సెస్ వైపుకి వెళ్ళిపోతుంది చక్కగా. అన్నింటా కూడా మంచి, చెప్పాను కదా శుభ ఫలితాలు శుభారంభాలని, అట్లా ఉంటుంది. అప్పుడు మీరు ఎలా ఉంటారంటే మెచ్యూర్డ్గా ఆలోచిస్తారు అని యూనివర్స్ ముందే చెప్పింది కదండి. తెలివిగా ఆలోచించేటప్పుడు మీరు ఎలా అనిపిస్తుంది అంటే, మీకు పాస్ట్లో ఏదైతే జరిగింది, ప్రజెంట్లో ఏదైతే జరుగుతుంది, ఇది ఎవరికి చెప్పరు, మీరు మీ మనసులో మాత్రమే ఆలోచిస్తారు. అన్నీ కూడా ఇదే మనుషులు చేశారు, ఇదే సిచ్యువేషన్స్ జరిగాయి, పాస్ట్లో బాధను అనుభవించాను, ఇప్పుడు సంతోషాన్ని అనుభవిస్తున్నాను, అంటే ఇదంతా కూడా నాదే కానీ నాకు తెలియకుండానే జరిగిపోతుంది. సో దీంట్లో యూనివర్స్ యొక్క ప్రతి మూమెంట్ని నేను అర్థం చేసుకోవాలి అన్నట్లు మీలో మీరే ఒక తెలియని అవగాహన అనేది, అంటే ఎవరికి బయటికి చెప్పకుండా ఒక పర్సనాలిటీని డెవలప్ చేసుకుంటారంట. అంటే ఒక హిడెన్గా మీరు ప్రతి ఆలోచనని కూడా పెట్టుకుంటారు. అంటే లోపల ఏదైతే ఉందో దాన్ని రహస్యంగానే, ఓకే ఈ సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు ఇలా జరిగింది, ఇది వచ్చినప్పుడు ఇలా జరిగింది అని ఒక హిడెన్ పర్సనాలిటీ మీలో ఉంటుంది. ఒక దాచుకునే రహస్యంగా ఓకే అన్ని సిచ్యువేషన్ని కూడా మీరు ఏంటి మనకి సినిమాలు ఇలా ఫ్లాష్ బ్యాక్ అని చూపిస్తారు కదండి, అలా అన్నింటినీ కూడా మెమరీ చేసుకుంటూ ఉంటారు.
ప్రజెంట్ని గుర్తు చేసుకుంటారు, పాస్ట్ని గుర్తు చేసుకుంటారు, అట్లా ఉంటారంట. మీ యొక్క సిచ్యువేషన్ ఆ విధంగా ఉంటుంది అని యూనివర్స్ చెప్తుంది. అండ్ అర్థమవుతుంది అని అనుకుంటున్నాను అందరికీ కూడా. మీకు ఎలా అనిపిస్తుంది అనేది మీరు నాకు కామెంట్లో తెలియచేయండి. అండ్ ఇంకా ఎలా ఉంటుందంటే ఒక్కొక్కసారి పాస్ట్లో మిమ్మల్ని ఎవరైతే వద్దనుకొని వెళ్ళిపోయారో, బ్రేకప్స్ చెప్పడం కానీ, లేదా మీరు జాబ్లోకి వెళ్ళి మీరు ఏదైతే ఆర్డర్ తీసుకోవాలి, ఇంకా మీ యొక్క ఆర్డర్ వచ్చేసి మీరు జాయిన్ అయిపోవాలి, లేదా మీ బిజినెస్ మంచిగా సక్సెస్ అయ్యి మీ ప్రాఫిట్స్ మీరు పట్టుకునే స్టేజ్లో కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో ఇవన్నీ మీ నుంచి దూరం అయిపోయాయి. ఏదైతే గతం అట్లాంటి సిచ్యువేషన్స్కి కారణమైన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే మీ పట్ల ఆ సిచ్యువేషన్స్ని క్రియేట్ చేశారో వాళ్ళకి ఎలా ఉంటుందంటే వాళ్ళు ఏదో అనుకుంటారు, మిమ్మల్ని ఎక్కడో పెట్టేయాలి, మిమ్మల్ని ఇలా చేస్తే మీరు ఇంకా కోలుకోలేరు, ఇలా చేస్తే మీరు వెనక్కి తగ్గిపోతారు, ఇలా చేస్తే మీరు సరిగ్గా ఏ విషయంలోనూ ఇంకా ముందుకు వెళ్ళలేరు అని వాళ్ళు ఏదైతే ఆలోచిస్తారో అదంతా ఒకసారి వాళ్ళు మీ సక్సెస్ని చూసిన తర్వాత ఏమనిపిస్తుందంటే, మీరు ఇప్పుడున్న పొజిషన్ చూసిన తర్వాత ఒక వాళ్ళు కట్టుకున్నది ఏదైతే ఆలోచన ఉందో, వాళ్ళు ఏదైతే ఒక తప్పుడు ఆలోచన పెట్టుకున్నారో అదంతా ఒకసారి కుప్పకూలిపోయినట్టు. అంటే వాళ్ళు ఎప్పుడు ఏమనుకుంటారంటే మీ సక్సెస్ని చూడకూడదు అన్నట్లు, వాళ్ళు మిమ్మల్ని బాధ పెట్టాలి అనుకున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అందరి విషయంలోనూ కూడా ఇట్లాంటి పర్సన్స్ ఎవరైతే ఉన్నారో మిమ్మల్ని బాగా మంచిగా మీరు సెటిల్ అయిపోతే కాదు, చూడకూడదు, వీళ్ళు మాకంటే తక్కువగానే ఉండాలి, వీళ్ళు మాకంటే ముందుకు వెళ్ళకూడదు, అది రిలేషన్షిప్స్లోనైనా, కెరియర్లోనైనా, బిజినెస్లోనైనా, జాబ్లోనైనా, ఫైనాన్షియల్ మ్యాటర్స్లోనైనా ఏదైనా వీళ్ళు మాకంటే తక్కువగా ఉండాలి అనుకున్న వాళ్ళే, అలాంటి ఆలోచనతో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒక్కసారిగా వాళ్ళ ఆలోచనలన్నీ కుప్పకూలిపోయినట్టు అయిపోతుంట. అంటే మీరు అంత సక్సెస్ఫుల్ పర్సన్ అవుతారు, మీ లైఫ్లో అంత సక్సెస్ చూసేసరికి వాళ్ళు దాన్ని తట్టుకోలేక ఒక్కసారే వాళ్ళ బాధనంతటిని కూడా ఎవరికి చెప్పుకోలేక వాళ్ళలో వాళ్ళే కుమిలిపోతూ వాళ్ళ సిచ్యువేషన్ ఉంటుంది. అట్లాంటి సిచ్యువేషన్ వాళ్ళకి తీసుకుంటారు అనేది యూనివర్స్ చెప్తుందండి. సో ఇంకా ఎలా ఉంటుందంటే వీల్ ఆఫ్ ఫార్చ్యూన్, మీ లైఫ్లో ఒక అనుకోని సిచ్యువేషన్స్లో చక్కగా మీరు ఏదైతే కోరుకుంటున్నారో అట్లాంటి వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అంటే మీ కాలచక్రం అనేది ఇంకా సక్సెస్ వైపే తిరగబోతుంది. ఒక బంగారు నిధిని, ఒక బంగారు గనిని మనం పట్టుకుంటే ఎంత హ్యాపీగా మనం ఫీల్ అవుతాం, అట్లాంటిదన్నమాట మీ యొక్క కాలచక్రం. మీరు ఏదైతే ఫార్చ్యూన్ అంటే ఏదైతే సంపదని పొందడంలో కానీ, రిలేషన్షిప్స్ని పొందడం, రిలేషన్షిప్స్ పొందడం కూడా సంపదేనండి. డబ్బును పొందడమే కాదు, ఆరోగ్యాన్ని పొందడం, బంధువుల యొక్క ప్రేమను పొందడం, మంచిగా ముందుకెళ్ళడం, అన్నింటిలోనూ కూడా అలా ఉండబోతున్నారు. అట్లాంటి లైఫ్ స్టైల్ మీకు రాబోతుంది అనేది యూనివర్స్ చెప్తుందండి. I hope ఈ రీడింగ్ అయితే అందరికీ అర్థమవుతుంది, నచ్చుతుందని అనుకుంటున్నానండి. నచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రీడింగ్ ఎట్లా ఉంది ఏంటి అనేది నా కామెంట్లో తెలియచేయండి. కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you, thank you so much అండి. Thank you so much అండి. Will meet another video. Thank you, thank you so much అండి. Will meet another video.